హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. కొత్త వాళ్ళు అయితే కనుక అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేసి వీడియోలంతా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకేడైతే ఇంకా పొద్దున్నే అనమాట. ఇంకా పొద్దున్నే అయితే మనం కొంచెం ఫ్రెష్ అయ్యేసి ఇంకా దీపారాధన చేస్తున్నా. వీడియో చూసేటప్పుడు నాకు గుర్తొస్తా అనమాట, టవల్ తీయకుండా దీపారాధన చేస్తున్నా అనేసి చాలామంది చెప్తా ఉంటుంది. అది చుట్టట్లే టవల్ చుట్టుకొని తలకు పోసుకున్నప్పుడు దీపారాధన చేయకూడదు అనేసి నేను చాలాసార్లు అనుకుంటా. కానీ టక్కున ఏంటంటే పొద్దున్నే స్కూల్కి పోయే హడావిడిలో ఇవన్నీ ఒక్కోసారి గుర్తుండవు అనమాట, మర్చిపోతా ఉంటా. ఇంకేం చేయలేము, అన్నీ దేవుడి మీదే భారం. ఇంక సరే అనేసి ఇంకా ఇడైతే పెట్టేసిపోతాను. మళ్ళీ దీపం పెట్టేసినా అంటే మళ్ళీ ఏదన్నా చేసినా ఎగ్గు అట్లాంటివి చేసినా ఇబ్బంది ఉండదు, మళ్ళీ వాళ్ళు బ్రతిమలాడాలి, రేపు దీపం పెట్టేసి పోండ్రా లేట్ అవుతుంది లేట్ అవుతుంది అనేసి. వాళ్ళు కూడా ఒక్కోసారి పాపం పెడతారు, ఒకసారి మా చదువుకోవాలి, మా బుక్స్ పెట్టుకోవాలి, మా అది పెట్టుకోవాలి ఇది పెట్టుకోవాలి అంటారు. వాళ్ళని పొద్దు పొద్దున్నే ఎందుకు పాపం ఇబ్బంది పెట్టడం అనేసి ఇంకా నేను లేస్తానే. ఇంకా ఇంకొక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది అన్నమాట షెడ్యూల్. నాలుగు గంటలకు లేసినా అంటే నేనే పెట్టేస్తా, నాలుగు దాటి ఐదు అట్లా లేసినా అంటే ఇంకా నా వల్ల అయితే అవ్వదు. ఇంకా ఇంకా తర్వాత వచ్చేసి దీపారాధన అయిపోతానే ఇంక ఇవి పుదీనా చట్నీకి అయితే ఏం చేస్తున్నా, పుదీనా చట్నీకి పుదీనా కనిపించలేదు అనుకో, అంటే ఒక్క కట్టేసినా అది పుదీనా ఏగేతలకి అంత అయిపోయింది అనమాట. ఇది నార్మల్గా బ్రెడ్ ఆమ్లెట్లకి ఏమైనా ఇడ్లీలేకే, అన్నం లేకైతే అసలు బాగుండదు. ఇంకా తర్వాత వచ్చి పుదీనా చట్నీ వేసేసి బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేస్తాను. ఈ మధ్య కొంచెం తగ్గింది కదా, అప్పుడు చూసారు కదా లాస్ట్ అయితే జై అయితే ప్రతిరోజు అయినా వారంలో కనీసం నాలుగు రోజులైనా పొద్దున్నే బ్రెడ్ ఆమ్లెట్ ఏదో ఒకటి బ్రెడ్తో ఏదో ఒకటి తినేవాడు. ఇప్పుడు ఆల్మోస్ట్ తగ్గించేసినాడు. మరీ తగ్గిస్తే బ్రెడ్ అయినా కొంచెం మంచిదే కదనేసి ఇంకా అందుకోసం ఎప్పుడన్నా వేసి చేస్తా ఉన్నాను అనమాట. అట్లా అనేసి అట్లే మళ్ళీ అలవాటు చేయను. ఇప్పుడు కొంచెం పెద్దవాడు అవుతున్నాడు కదా, అర్థం చేసుకున్నాడు, రోజు ఒకే టిఫిన్ తినకూడదు, కొంచెం డిఫరెంట్గా తినాలనేసి. ఈ బ్రెడ్ ఈ పుదీనా చట్నీ ఏం కాంబినేషనో కానీ అసలు భలే ఉంటుందబ్బా. అసలు రుచి తింటా ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది. ఇంకా చిరొకటి అయితే వేసి ఇచ్చేసినామంటే సరిపోతుంది. ఇంక ఇద్దరికి కలిసి ఒక మూడు గుడ్లు అయితే వేసేసిన, రే నాలుగు బ్రెడ్లకి ఒక మూడు గుడ్లు అనమాట. ఇంకా అట్లా వేసేసిన. ఇంక ఇట్లా వేసిన అంటే గుడ్డు అయితే ఉడకబెట్టను. ఇంకా వేసి చేసామంటే ఇట్లా కట్ చేస్తే చిన్న చిన్నటి తొందరగా తింటాడు. లేకపోతే అట్లా పెట్టినామంటే తింటా ఉంటాడు తింటా ఉంటాడు, అర్ధగంట కూర్చుంటాడు ఇంక అట్లే తినడానికి. ఇంకా నాకు కూడా ఒక పక్క ఆకలేస్తూ ఉన్నది అనేసి ఇంకా నేను కూడా ఒక రోజు రాగి గంజి అయితే కాంచేసుకుంటా ఉన్నా. కొంచెం ఎక్కువ పలచగా కాంచుకుంటున్నా, మరీ చిక్కగా కాంచితే తాగలేకపోతా ఉన్నా. అసలు ఇది వేడిగానే తాగకూడదు, మామూలుగా రాగి గంజి కాంచేసి బాగా చల్లారిన తర్వాత దాంట్లో ఏదైనా మజ్జిగ ఏదో ఒకటి కలుపుకుంది అయితే బాగుంటుంది. నాకు ఈ టీ పిచ్చిలో వేడిగా ఏదో తాగుదాం తాగుదాం అని పిచ్చిలో ఏంటంటే వేడి వేడిగా తాగుతా ఉన్నా. మొన్న మొన్న కూడా ఫోన్ చేస్తే వేడిగా తాగ మీ అట్ట అని అన్నాడు. నాకే అనిపిస్తా ఉన్నది వేడిగా తాగితే ఏమన్నా అవుతుందా, ఇంకా వేడి చేస్తుందా, కొన్ని కొన్ని ఏదో ఆలోచనలు వస్తా ఉన్నాయి. ఇంకటి నుంచి కొంచెం చిక్కగా చేసుకొని చల్లగా తాగుదాం, ఏమన్నా మజ్జిగ అట్లాంటివి కలుపుకొని అనిపిస్తూ ఉండదు. ఈడైతే ఇంకా వేడి వేడిగా కాలిపోతూ ఉన్నది. వేడిగా ఇంకా తప్పదన్నట్టు ఇంకా తాగేస్తాను. తప్పదన్నట్టు కాదు కానీ మనకు పొద్దున్నే వేడిగా ఏదో ఒకటి తాగాలనిపిస్తుంది కదా, అది ఆ గ్రీన్ టీ తెప్పించుకున్నా తెప్పించుకుంటా అంటే ఇది ఒక దిగులు అయిపోయింది, ఎప్పుడు రా ఇది చేయాలో అట్లనేసి. మా ఆయన ఎప్పుడు కనిపిస్తే అప్పుడు ఇంకా ఆ పదం వదలట్లే, ఎప్పుడు తాగుతావో తెప్పించుకున్నావు ఎప్పుడు తాగుతావు అనేసి. రోజుకి ఎన్నిసార్లు అడుగుతాడో ఏమో, మధ్యాహ్నం నుంచి సాయంత్రం దాకా వచ్చిన చూసినప్పుడల్లా. అదేకాక పొద్దున్నే ఇంకా స్టార్ట్ చేసి పొద్దున్నే వెళ్ళేటప్పుడు కరెక్ట్గా కనపచ్చదు కదా కిచెన్లో, అప్పుడైతే ఇంక అడుగుతాడనమాట, ఇంకా ఈరోజన్నా తాగుతావా అనేసి. తాగుతా పోబ్బా స్వామి నువ్వు అనేసి. ఈయనైతే నిన్న ఏందో తెచ్చుకున్నాడు, ఆశ తినలేదంట, పిజ్జా అంట. ఏంటి అంటే తినకూడదంటే మా తినలేదులేమా తెచ్చుకొని ఆడేసేసినామన్నారు. ఇంకా తర్వాత వంకాయ పప్పుకైతే వేసేసున్నా. అంటే పిల్లోళ్ళకైతే వేరేది లంచ్ అయితే చేసేస్తున్నా కానీ ఇది మాకనమాట. తర్వాత పచ్చిమిరపకాయలు ఎన్ని వేసినా ఈ కారం మామూలుగా పచ్చిమిరపకాయలు కారం లేవనేసి ఈ బుడ్డ మిరపకాయలు అయితే తెచ్చినాడు. ఇవి అస్సలు పప్పు చేసేసిన రుద్దిన తర్వాత చూస్తే అసలు కారమే లేవనమాట. మళ్ళీ ఇంకేం చేస్తాం, సప్పగా ఎట్రా పప్పు తినేసి అనేసి తిరగబోసేటప్పుడు మళ్ళీ ఒక రవ్వ ఇది మిరప్పొడి ఉంటాను అప్పుడు కలిపేసిన ఎట్టుంటుందో బా రుచి మారిపోతుంది అనుకున్నా కానీ పర్లే బాగానే ఉనింది. ఎట్టుంటుంది అనమాట. మా మామూలు కాయలు యాభై రూపాయలు ఇవి అరవై రూపాయలు అనేసి తెచ్చినాడు, అరవై అరవై మూడు రూపాయలు ఎంతో మరి. ఇంకా దీని మీద వచ్చేసి ఒక పొంగు వచ్చిందాక ఇది లిడ్ పెట్టేసి తర్వాత ప్రెషర్ పెట్టేస్తా. కుక్కర్ అడుగున్నారు కదా, ప్రీమియర్ నాది, ప్రీమియరా ప్రెస్టేజ్ మర్చిపోయినా మళ్ళీ. తర్వాత దీని మీదకి లిడ్ కూడా ఫ్రీగా ఇచ్చున్నారు, ఇది దీంతో ఇంకొక దాంతో తెలియట్లే కానీ. ఇంకా తర్వాత ఉడికింది రుద్దేసిన. వాతావరణం అయితే వాన పడట్లే కానీ మబ్బులు అయితే వేసుకునే ఉండే ఉబ్బ పెడతానే ఉండదు అసలు. ఇంకా సరే పప్పు అవి ఉడికిపోయిన తర్వాత తిరగబోసేస్తా ఉన్నా. ఎర్రగడ్డ తెల్లగడ్డ తిరగబా తెలిసిందే కదా, ఒక రవ్వ ఇంగువ కానీ వేసినా అనుకో ఇంకా బాగుంటుంది పప్పు. అట్లాంటి పులుసుల్లో వాటిల్లో ఇంగు వేసుకుంటేనే బాగా రుచి అయితే ఉంటుంది అనమాట ఖచ్చితంగా అయితే. ఇంకా ఇంకా తర్వాత రుద్దేసి పోసేస్తున్నా. ఇంకో ఇది ఒక్కసారి ఒక దాంట్లో అయినా పోసుకోవచ్చు కానీ ఇట్లా వేసేస్తే బాగుంటుంది అనమాట మాకు. ఇంక ఇది అన్నం ఉన్నది కదా ఇంకా చేసింది అయితే. ఇంకా దాంట్లోకి ఇల్లు అయితే మా ఆయన వచ్చేతలకి ఇల్లు ఒక విధంగా ఉండదు, ఏమి ఇల్లు అనేసి. ఇల్లు మారుతున్నాం కదా అందుకే సర్ది పెడుతున్నాలే అంత అని అంటే భలే మారేదానికి కూడా లే ఇంకా ఏం సొంత ఇల్లు ఉన్నదే మారడానికి అంటా ఉన్నాడు. ఇంకేం చేద్దాం, ఎవరెవరికో ఇల్లులు దొరుకుతున్నాయి, నాకెందుకో ఇల్లు దొరకట్లే. నాకు నచ్చితే మా ఆయనకు నచ్చదు, మా ఆయనకు నచ్చింది ఏదో ఒకటి కారణాలు చెప్తా. సరే అన్నీ నచ్చినాయంటే మన బడ్జెట్లో రెంట్ మన బడ్జెట్లో దొరకదు. ఇంకా అట్లే పోతానే ఉండదు. ఇంకా ఇల్లు ఇల్లు అనేసి అందుకే దొరకకుండా పోతుందేమో కొద్ది రోజులు ఇల్లు మారాలనేసి ఆపేసి అప్పుడన్నా దొరుకుతుందేమోలే అని. ఇంకొచ్చేటప్పుడు పనసకాయ అయితే తెచ్చున్నాడు, ఇది నా డ్యూటీ అనమాట. ఇంకా ఇంక ఈరోజు అయితే ఇంకా జ్యూస్ అయితే తెచ్చున్నాడు. నాకు వద్దు బా స్వామి ఆ జ్యూస్ తా, మా ఆశ ఏంటంటే ఆ జ్యూస్ తాగి అమ్మా నువ్వు పొట్ట తగ్గట్లేదు నీకు అంటా ఉన్నది. నాకు వద్దు స్వామి అంటే నువ్వు తాగు ముందనేసి ఇది ఒక రచ్చ అనమాట. ఇంత మళ్ళీ నేను మళ్ళీ అన్నం ఆకలి కాదు ఈ జ్యూస్ అయితే తాగుతానంటే ఆకలి అయితే అదిలే కొద్దిసేపు లేటుగా తిను జ్యూస్ తాగాలి అనేసి గ్రేప్స్ తెచ్చి గ్రేప్ గ్రేప్ జ్యూస్ తెచ్చున్నారు. ఇంట్లో కూడా ఫ్రూట్స్ ఏం లేవు వేద్దాం అనుకుంటే. ఇంకా ఇంకా తర్వాత ఈ పనసకాయలు అయితే ఒలిచేస్తా ఉన్నా. ఇంకా ఒలిచేటప్పుడు ఒలిస్తే బెనిఫిట్ ఏంటంటే చేతికి జిగురు అంటుకున్నా పర్వాలే, ఒలిచేటప్పుడు ఒక నాలుగు తినేసినా అంటే మళ్ళీ తినాలనిపించదు. లేదంటే మళ్ళీ ఒలిచేసి ఎవరన్నా ఒలిచి పెడతా ఉంటే ఎన్ని తింటున్నామో లెక్క, ఇంకా అయిపోవచ్చినాయి సీజన్ కూడా, ఇదే లాస్ట్ అనుకుంటా. ఇంకా తర్వాత ఒలిచేసి కిందింటి అక్కకి ఇవ్వాలి పాపము, తెచ్చినప్పుడల్లా ప్రతిసారి గిన్నెలు గిన్నెలు పంపించానే ఉంటుంది. ఇంకా వేసేసి అన్నం అవి తినేసిన తర్వాత ఇంకా బట్టలు ఉన్నాయి కదా, ఇంకా బట్టలు మడత పెట్టేసిన. ఇంకా ఫాస్ట్గా అయితే ఇల్లు సగం సర్దేసిన, ఇంకా మళ్ళీ వచ్చి బట్టలు సగం మడతేసేసిన అండి, సగంగా ఏం కాదు అన్నీ మడతేసేసిన బట్టలు. ఇంకైతే మళ్ళీ వెళ్ళేసి ఇల్లు సర్దుకుందాం అంటే మళ్ళీ సర్దుకుందులే కానీ మళ్ళీ టూ డేస్ లీవ్ కదా, వాళ్ళకి అంతలోకే స్నాక్స్ చేయిపో అని అన్నారనమాట. స్నాక్స్ చేయాలంటే నేను ఇంకా చికెన్ దాపో చాలా రోజులు అయిపోయింది కదా, కొంచెం దా అని చెప్పిన. కొంచెం అంటే ఎంత తేవాలంటే ఒక యాభైకో అరవైకో తే ఒక డిఫరెంట్గా స్నాక్స్ చేపిద్దాము, ఇంట్లోనూ కుబూసులు ఉన్నాయి కదా మొన్న కువైట్ నుంచి పంపించిన ఒకటి అన్న అయితే అవి ఉన్నాయనేసి అయితే ఈయన కేజీ త్రీ హండ్రెడ్ అని అన్నాడు. అందుకోసం టూ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చినాయంట తీసుకున్నాడంట. ఆ టూ హండ్రెడ్ గ్రామ్స్లో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఒక రెండు మూడు ఎముకలు అయితే ఉన్నాయి, అవి కూడా తీసేసి ఇది ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఉంటుంది. వన్ ఫిఫ్టీ కూడా ఉండదు, దానికన్నా ఒక రోజు తక్కువే. డిఫరెంట్గా చేస్తా ఉన్నా కొంచెం. చికెన్లో బాగా కడిగేసి నిమ్మకాయ వేసి కడిగేసుకోవాలి ఫస్ట్ అయితే. కడిగేసిన తర్వాత ఉప్పు, మిరపొడి, పసుపు పొడి, చికెన్ మసాలా, మిరియాల పొడి, తర్వాత గరం మసాలా ఇవి ఉంటాయి కదా మసాలాలు, అవన్నీ వేసుకొని బాగా దీన్ని అయితే కలిపేసుకుంటా ఉన్నా. చిన్న చిన్నవిగా కట్ చేసిన, మీకు ఇక్కడ వీడియో చూస్తా అంటే పెద్ద ముక్కలు కనిపించినాయి. నేను ఎంత చిన్నవి కట్ చేసినానో ఇంకా తెలుస్తాను ఆడ చిన్న ఎంత చిన్నవి కట్ చేస్తే అంత వచ్చిందో నూట యాభై గ్రాముల చికెను. ఇంకా తర్వాత వచ్చి ఒక కడాయి లేక ఆయిల్ అయితే తీసేసుకొని ఆయిల్ తీసుకొని దీన్ని అయితే దాంట్లో వేసేసుకోవాలన్నమాట. కొంచెం చేసినప్పుడు ఎంత టేస్ట్ వచ్చేది అసలు, ఎక్కువ చేసినప్పుడు అయితే ఇంత టేస్ట్ అయితే రాదు అసలు. ఇంకా ఆశ ఫస్ట్ వాటిని చూస్తానే పక్కన చేసిన తర్వాత పక్కన కొంచెం మిగిలిన ఎత్తిపెట్టున్నా చూస్తానే మా మటన్ అమ్మా అని అడిగింది అనమాట. ఈ మధ్య చికెన్ కానీ మటన్ కానీ ఇంకా అసలు అయితే తేవట్లేదు ఎక్కువైతే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఆయిల్ వేసినాం కదా, పైన అయితే కొంచెం కొర కరింపాకు అయితే వేసినా, ఇంకేం వేయట్లేదు దాంట్లోకైతే. ఎర్రగడ్డలు కానీ తెల్లగడ్డలు కానీ అట్లాంటిది అల్లం పేస్ట్ వేసినాం కదా చాలా నాన్ వెజ్ కంటే. ఇది అట్లా కలిపేసి ఒక పది పదిహేను నిమిషాలు మూత పెట్టేసి అట్లా కలుపుకుంటా ఉంటే భలే టేస్టీగా తయారైంది. తర్వాత చికెన్ కలిపినాం కదా అదే మసాలా తర్వాత పక్కనైతే ఇంకేం వేయలేదు, దీన్ని అయితే చిన్న బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకోండి. ఇప్పుడైతే మిగతా ప్రాసెస్ అయితే చేసేసుకుందాం. దీన్ని అంతా చేయడానికి నాకు వన్ అవర్ పట్టిందనమాట. ఇంకా తర్వాత వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకొని చూసి తురుమంటే మా ఆయన అయితే గుట్ట మాది తురుము పెట్టినాడు నాలుగైతే. ఇంకా నేను మళ్ళీ ఇంట్లో సర్దుకుంటా ఉన్నా కదా, ఒక్కొక్క రోజు ఒకటంటే ఈ మధ్య క్లీన్ చేయలేదన్నమాట ఇల్లు అయితే. ఇంకా అప్పుడు పండగప్పుడు అంతా డీప్ క్లీన్ చేసిన తర్వాత అయితే ఇంకా పై పైన అక్కడక్కడ క్లీన్ చేసినా కానీ ఇప్పటికైతే కుదిరింది. తర్వాత మళ్ళీ ఇవే అనమాట కుబూసులు తెచ్చినాను, ప్యాకెట్లో ఫైవ్ ఉంటాయి. ఫ్రీజర్లోంచి తీస్తానే కొంచెం వాటరీగా అయిపోయినాయి, అంటే అవి ఐస్ ఉంటుంది కదా, అందువల్ల ఇవేంటంటే కొంచెం ఇటు సైడ్ అటు సైడు స్లోగా కుక్ చేయాలి. మామూలుగా ఫైర్ మీదే కుక్ చేసుకోవాలంట. స్టవ్ మీద మనం పుల్కాలు గ్రిల్ చేస్తాం కదా, పుల్కా కాల్చుకుంటాం కదా, అట్లా. నేను అట్లా ఎందుకు లే స్వామి అనేసి ఇంకా దాంట్లో పెనంలోనే తిప్పుతా తిప్పుతా స్లోగా మంట హీట్ ఎక్కే కొద్దీ కాలుస్తూ ఉన్నా అనమాట. చాలాసేపు ఒక్కొక్కటి కాల్చడానికైతే నేను ఫైవ్ మినిట్స్ పడుతుంది అబ్బా. తిప్పి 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 అసలు కలర్ చేంజ్ అవ్వద్దు, కానీ బాగా హీట్ అవ్వాలి. అట్లా కాల్చేసుకుంటే సరిపోతూ ఉంటుంది. ఇంకా మా ఆయన అయితే నేను స్కూల్కి వెళ్ళేసి వస్తాను, ఈ లోపల ప్రిపేర్ చేయమన్నాడు. ఇంకా ఆయన అయితే స్కూల్కి వెళ్ళిపోయినాడు. ఇవైతే ఇంకా ప్రిపేర్ చేస్తా ఉన్నా. ఇంకా ఫస్ట్ అయితే అవి కాలుతా ఉన్నాయి కదా, సిమ్లో పెట్టేసి ఫస్ట్ అయితే మైనీస్ అయితే వేస్తా ఉన్నా. మైనీస్ మైనీస్ మైనీసే. తర్వాత చిల్లీ ఫ్లేక్స్, ఇవి కూడా ఇంట్లో చేసినట్టు. మైనీస్ మటుకు బయట చేసింది. నాకు ఇంట్లో చేద్దాం అనిపిస్తుంది కానీ ఎందుకో కొంచెం భయంగా ఉంటుంది, బాగా వస్తుందా రాదనేసి ట్రై చేద్దాం అది కూడా ఒకసారి అయితే. తర్వాత వెజిటేబుల్స్ కట్ చేసుకుని ఇప్పుడు చూద్దాం ఎట్లా తీస్తారో చూద్దాం. మనం కూడా ఏదన్నా చేస్తే క్యారెట్, క్యాప్సికమ్, ఎర్రగడ్డలు అన్నీ పక్కకు తీసేసి తింటారు. దీంట్లోంచి ఎట్ట తీస్తారు చూస్తా. బయట నుంచి పిజ్జా, బయట పిజ్జా తింటారు కదా ఎప్పుడన్నా వీళ్ళు పోయి ఒక ఆరు నెలలకు మూడు నెలలకు, అప్పుడు మటుకు తీయరు, ఆ పిజ్జాతో పాటు తినేస్తారు. ఇంట్లో మటుకు ఏదైనా క్యారెట్ క్యాప్సికమ్ తెచ్చే మటుకు పక్కన తీసేస్తారు. ఈరోజు ఎట్ట తీస్తారో చూద్దాము. అవన్నీ వెజిటేబుల్స్ టమాటాలు తప్ప అన్నీ వేసిన, క్యారెట్, క్యాప్సికము, ఎర్రగడ్డలు. తర్వాత పైన చీజ్ అయితే వేసేసుకున్న. టమాటా సాస్ చూసి అసలు కొత్తిమీర వేయకూడదు కొత్తిమీర, కానీ ఉందనేసి ఒక రెండు రెమ్మలు వేసిన. టమాటా సాస్ చూస్తే లేదు అయిపోయింది అది. ఇంకా అదే లాస్ట్లో ఉన్నింది కదా, మనం ఏదో క్రియేటివిటీగా పైన ఒక రవ్వ అట్లా వేసేసినాం. దీనిపైన ఇప్పుడు మనం కుక్ చేసుకున్నాం కదా చికెను, అదైతే వేసేస్తా ఉండా. జస్ట్ నా నేనేంటంటే టాకోస్ టైప్లో చేద్దాం అనుకున్నా, అది వచ్చేసి కుబూస్లో పిజ్జా మాదిరి అయిపోయింది అనమాట. చాలా బాగుంది అయితే టేస్ట్ అయితే. వీళ్ళ ముగ్గురికి అయితే చేసిన, నేను జస్ట్ టేస్ట్ చూసిన అంతే, తినలేదన్నమాట. మళ్ళీ పైన అయితే చీజ్ వేసిన. ఇప్పుడు చీజ్ వేయడం వల్ల ఏంటంటే అంతా కొంచెం దానికి స్టిక్ అయిపోతుంది కదా, అప్పుడు వెజిటేబుల్స్ తీయ తీయలేరు అనేసి. మరీ చప్పగా లేకుండా పైన మళ్ళీ ఇది ఏంటి మర్చిపోయింది, ఇట్లా మర్చిపోతూ ఉంటా టక్కన ఏదో నాకు. నేనేనా ఇంక అందరూ అట్టే ఉంటారో నాకు అర్థం కాదు. కానీ అసలు చిల్లీ ఫ్లేక్స్ మర్చిపోయిన పేరు అయితే అవి వేసేసి ఇట్లా పైన లిడ్ పెట్టేసామంటే బాగా కొంచెం మెల్ట్ అయిపోతుంది కదా, మెల్ట్ అయిపోయిందంటే సరిపోతుంది. అదే చీజ్ మెల్ట్ అయితే కొంత వెజ్జీస్ కూడా కొంచెం బాగా కుక్ అయిపోతాయి అనమాట. వాళ్ళ ముగ్గురికి అయితే మూడు చేసేసిన ఫైవ్ ఉంటాయి కదా, ఇంక మిగతా టూ ఉన్నాయి. తర్వాత ఏదన్నా వేసినప్పుడు తింటారులే అనేసి కొంచెం ప్లఫీగా పొంగింది. కింద కూడా అస్సలు మాడినలా స్లోగా కుక్ చేసినాం కదా. కొంచెం పిజ్జా కూడా ఇంట్లో చేసినప్పుడు ఓవెన్లో కాకుండా ఒక స్టవ్ మీద చేస్తే మాడినట్టు ఉంటుంది. వస్తానే ఇంక పెట్టేసిన ఈ పిల్ల ఆశ్చర్యం చేయడాలి, నువ్వేనమ్మా చేసిందనేసి. నాకు డౌట్, నేను అప్పుడు టేస్ట్ చేయలే కదా ఎట్లున్నదనేసి. మేము నిజంగా చెప్తున్నావు, నువ్వు ఓవరాక్షన్గా చెప్తున్నావు, బాగుందా లేదా, అంత కష్టపడి చేసినాను మీద అనేసి. నిజంగా బాగుండదా అనేసి మా ఆయన అడిగితే బాగుండదు అనేసి. బా ఓవెన్ తీస్తావంటే నాకు తెలిసి ఇట్లా చెప్తావని బాగుండదంటే ఇంకొంచెం పికప్ అవు తీస్తానులే అని.
ఓరి స్వామి ఏమి ఒక పట్ట అని చెప్పిందిరా స్వామి, నాకు ఒక పక్క ఆ పిల్ల అట్లా అంటానే ఇంత కష్టపడి ఏంట్రా ఈ పిల్ల ఇట్లా అనేసి భయం వేసింది ఒక్క నిమిషం అయితే టక్కన. ఇంకా ఇంక మిగతా పని అయితే ఇంకా సర్దేసుకోవాలి కదా, యాడి ఆడున్నా ఇంకా సగం అయిపోయింది, ఇంకా సగం ఉన్నదనమాట. మా వాడు నేను సర్దించాలి వచ్చిన ఊరే నువ్వు సర్దించినంత పుణ్యం నువ్వు పోరా స్వామి అంటే, మా నేను చేస్తానులేమా అంట, చదువుకోవారంటే టూ డేస్ ఉన్నది కదా చదువుకుంటానులే కానీ ఎగ్జామ్కు అనేసి. మీ అమ్మ వీడియో తీయలేదమ్మా సర్దేదంట అంటే ఎట్రా సర్దేది నేను ఆ పక్క ఈ పక్క తిరగని సరిపోతుంది, ఆ ట్రైప్యాడ్ పెడితే ఏడో ఒక చాటే కదా ఉంటుంది అనేసి. సర్లేమ్మా నేను తీస్తానులే అనేసి వద్దాసి పొద్దుటి నుంచి అంతా దుమ్ము పైన అదంతా పడి చూడు అనేసి, మా ఇప్పుడు సర్దినా అంటే ఇల్లు మారేటప్పుడు అంతా మళ్ళీ సర్దుకోవద్దా అనేసి, ఇల్లు మారినప్పుడు చూద్దాంలే సరే నువ్వు ఇల్లు ఇల్లు అని కలవరిచ్చానారా దొరికేదిలే పోయేదిలే ఎందుకు మే ఇంట్లోంచి పోవడానికి ఏమో మనసు రావట్లే, పూజకి బలంగా బలంగా చేసినట్టున్నాం మనం వచ్చినప్పుడు అంటా ఉంటే సర్లే అనేసి, మా అయినా ఇల్లు మారినా నువ్వే కదమ్మా మళ్ళీ సర్దుకోవాల్సిందే, ఒక్కదానివి మళ్ళీ కష్టం కదనేసి, నేనే మా ఆయన ఇంకా వెళ్ళిపోతాడు షాప్కి వెళ్ళిపోతాడు కదా, వీళ్ళిద్దరు స్కూల్కి పోతారు పంపించేసి, ఇంక అప్పుడు నేను ఒక్కదాన్నే నా నెత్తినే పడుతుంది అంతా కష్టము, ఇంకా సరిపోతుంది. ఇంకా ఇంకా సరే అంతా ఫుల్గా వీడియో తీసి పెట్టుంటే బాగుండేది అంటే ఫుల్గా తీసినా అంతే, అదేదో వీడియోలో ఒకటి బయట తమ్మునేలు ఒకటి ఏడుస్తా తీస్తే తప్ప వీడియోలు అన్నీ వైరల్ అవ్వు, ఆడ ఏమీ లేకున్నా ఒక్క మ్యాటర్ తీసుకొని పది వీడియోలు తీస్తే అప్పుడు వైరల్ అవుతాయి అని అంటా ఉంటే అట్టే ఉన్నది ఇప్పుడు నిజాయితీకి తావే అండదు అంటారు. ఇంక ఇక్కడైతే అయిపోయింది ఆల్మోస్ట్, అప్పటికే ఆరున్నర అయిపోయింది ఇంక టైం అయితే. ఇంకా తర్వాత అయితే నాకు టిఫిన్ చేసే ఓపిక లేదంటే ఆశ నేను దోశ పోయిస్తానులేమా అనేది, ఏదో ఒకటి చెయ్యే తల్లి ఒకరు కడుపులో వేసుకుంటాను నాకు ఓపిక లేదు అనేసి అయితే మళ్ళీ ఫుల్గా అయితే చూసేది కాకండి, మళ్ళీ ఒకసారి హోమ్ టూర్ చేద్దాం, పాపం అడిగడిగి నిలిచిపోయినారు, మా ప్యాలెస్ని కూడా హోమ్ టూర్ చేస్తా ఎట్టుంటుంది అనేసి ఉండే ఆ రెండు రూములను అయితే మళ్ళీ అంతా చూపించిన అంటే ఏమున్నది అక్క ఆడ చూపించడానికి చూసేసింది కదా అనేరు. హోమ్ టూర్ చేద్దాం మళ్ళీ వచ్చిన కాడికి ఏదో ఒకటి వ్యూస్ వచ్చాయని ఆశ అంతే. మీరైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నారు లైక్ చేయండి. Thank you.